నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? సో మా ఇంట్లో అయితే ఈరోజు మెంతికూర పప్పు అన్నం చేసుకొని తింటున్నాం అనమాట. సో ఈ ఉద్దేశంతో మీకు చెప్తున్న చిన్న విషయం ఏంటంటే, లాస్ట్ టైం వీడియోలో అయితే యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాను. ఎన్ అంటే అది ఎలా ఉంటుంది, ఏమి, నేను పడినటువంటి కష్టాలు దాని గురించి చెప్పానన్నమాట. అదే కాకుండా ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే, వీడియోస్ తీసేదానికి, ఎడిటింగ్ చేసేదానికి, అప్లోడ్ చేసేదానికి ఇదంతా ఏమనేది చెప్పినాను అనమాట ఆ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, నానా సంకలు నాకి అంతా ఎడిటింగ్ బయటింగ్ అంతా చేసేసి పెడతాం. పెట్టిన తర్వాత స్టార్టింగ్లో అయితే రెండు వ్యూస్, నాలుగు వ్యూస్ ఇలా వచ్చావన్నమాట. దాని తర్వాత మేమేం చేస్తే, నా ఫ్రెండ్స్తోనా నా చుట్టుపక్కల వాళ్ళతోనా చూ వీడియో ఓపెన్ చేసి చూస్తాను. అట్లా ఒక పది ఇరవై వరకు వీడియోస్ అయితే వ్యూస్ అయితే పెరిగినాయి అనమాట. దాని తర్వాత కాలేకపోయింది, వీడియో అయితే వైరల్ కాలేదు, మన వీడియోస్ పబ్లిక్లోకి పోలేదు. ఏందిరా స్వామి యూట్యూబ్ నమ్ముకుంటే ఇలా చేసి పెట్టేసింది అనేసి చాలా అయితే చాలా ఫీల్ అయ్యాను. సో దాని తర్వాత మా మళ్ళా కొంతమంది సలహాలు సూచనల వల్ల నేనైతే తర్వాత వీడియోస్ మళ్ళీ స్టార్ట్ చేసిన. ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ పెట్టేసి మళ్ళీ స్టార్ట్ చేసిన. అప్పుడు వచ్చేసి కాస్త ఇంప్రూవ్మెంట్ అయితే జరిగిందనమాట. షార్ట్స్కి అయితే దాదాపు వేలలో పోతుంది. ఇక లాంగ్ వీడియోస్ అయితే కనుక వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల వరకు పోయినాయి అనమాట. సో గత సిక్స్ మంత్స్ నుంచి అయితే కనుక వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి, చాలా షార్ట్స్ కూడా వెళ్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు అనమాట. దీనికైతే నేను యూట్యూబ్కి thanks అనే చెప్పుకోగలను. సో చాలామంది క్రియేటర్స్ అయితే స్టార్టింగ్ వచ్చినప్పుడే వాళ్ళకు జరిగేటువంటి మొదటి నష్టం ఏంటంటే వ్యూస్ అనేవి రావు, ఎట్టి పరిస్థితుల్లోనూ రావు. దాన్ని బేస్ చేసుకొని ఏం చేస్తారంటే అక్కడే డ్రాప్ అయిపోతుంటారు. కొంతమంది సరేలే అనేసి దాన్ని ఇంకా ఎక్కువగా పెట్టుబడి పెట్టడమో లేకపోతే దాని మీద ఎక్కువ స్కోప్ పెట్టి చేసేదానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి ఎటువంటి రిజల్ట్ రాదనమాట. సో వాడు ఆలోచన చేసేది ఏంటంటే వాని అల్గారిథం వాడుకుంటుంది, దాని ప్రకారంగా మాత్రమే వాడు వీడియోస్ని వైరల్ అయితే చేస్తాడు. వీడియోస్కి కావాల్సింది మంచి కంటెంట్ కావాలా, ఓన్ కంటెంట్ కావాలా, అందులోనూ ఎడిటింగ్ ఉండాలా, మంచి సబ్జెక్ట్ అనేది ఉండాలన్నమాట. అట్లాంటి వీడియోస్ మాత్రమే వైరల్ అవుతాయి. సో దీన్ని బేస్ చేసుకొని యూట్యూబ్లోకి రావాలనుకునే వాళ్ళు క్రియేటర్స్ కానీ కొత్త కొత్త వాళ్ళు రండి, బట్ ఇక్కడ ఉండేదాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని యూట్యూబ్లో అడుగు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. కానీ అర్థం చేసుకోకుండా అడుగు పెట్టారంటే కనుక నిజంగా మీ ఇంకా చెప్పలేను నేను.
సో ఇలా అనమాట. నేనైతే స్టార్టింగ్ నుంచి ఫుడ్ వీడియోస్నే బేస్ చేసుకునే పెడుతున్నాను. స్టార్టింగ్ అయితే నా ఫేస్ కనబడుతుండలేదు, కొన్ని చో కొన్ని వీడియోస్కి అయితే నా వాయిస్ కూడా పెడుతుండలేదు, మ్యూజిక్ పెట్టేసి పెట్టేస్తా అంటే. ఆ దాని తర్వాత ఏమైంది, ఫేస్ పెట్టి లైవ్ వీడియోస్ చేసి ఇట్లా అనమాట. కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్టెప్ నేను ఇంప్రూ ఇంప్రూవ్మెంట్ చేసుకుని నా వీడియోస్ని అయితే ఇంప్రూవ్మెంట్ చేసుకో చేసుకోగలిగినాను. సో మీరు కూడా అంతే, స్టార్టింగ్ వచ్చి భయపడకండి. భయపెడుతుంది యూట్యూబ్ అయితే, బట్ భయపడకండి, ధైర్యంగా ముందుకెళ్ళండి. సో ఇలా అనమాట. యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే కనుక ఇదైతే నా ఇన్స్పిరేషన్, నేను చెప్పేటువంటి సలహా సూచన ఇది. సో మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకోండి. Thank you.